డ్రైనేజ్ సమస్య, అలాగే రోడ్డు సమస్యలు ఉన్నాయి. ఈరోజు సర్వసభ్య సమావేశం పెట్టుకున్నందుకు మీరు ఇక్కడికి మా దగ్గర వచ్చి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. Thank you sir. ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మన కాలనీ అధ్యక్షులు గౌరవ శ్రీ ప్రవీణ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా
సభ్యులు గౌరవనీయులైన భూపతిరెడ్డి సార్ గారికి మా కాలనీ తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వేదిక అలంకరించిన ప్రజాప్రతినిధులందరికీ మా యొక్క సొసైటీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మాకు ఈ కాలనీలో కొన్ని రోడ్ల సమస్యలు ఉన్నాయి సార్. మేము ఇదివరకు మీ దృష్టికి తేవడం జరిగింది. మీ హయాంలో కూడా ఆల్రెడీ కొంత రోడ్లు ఇచ్చారు సార్, మిగిలిన రోడ్లు ఇస్తామని చెప్పారు. ముఖ్యంగా రెండు సమస్యలు సార్ మా దగ్గర. ఒకటి వాటర్ ట్యాంక్ ప్లేస్ కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది సార్. మా కాలనీ వాళ్ళందరూ మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, మా కాలనీ తరఫున మాకు ఒక రెండే పార్క్ ఉన్నాయి సార్. ఇప్పుడు మనం కూర్చున్న పార్క్ ఒకటి, ఇంకోటి రోడ్ నెంబర్ 4లో పార్క్ ఉంది సార్. ఈ 4000 జనాభా కలిపి రెండు పార్కులు మేము డెవలప్ చేసుకున్నాం సార్. ఈ వాటర్ ట్యాంక్ మేము రిక్వెస్ట్ ఏమంటున్నాం సార్, ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళకి 3 అవతల చూపించారు సార్, ఒక 10% ల్యాండ్ అక్కడ పెట్టుకుంటే వాళ్ళ పైప్ లైన్ మాకు ఖర్చు అయితే మాకు వద్దని వాళ్ళు అంటారు సార్. మా కాలనీ అవతల మా వాళ్ళందరి కోరిక ఏంటంటే సార్, ఆ ట్యాంక్ నా 10% దగ్గర పెట్టమని ఒక కోరిక సార్. దాని విషయంలో మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించలేదు సార్, మీరు చెప్పినా కానీ అదొక ఇష్యూ సార్. ముఖ్యంగా ఇంకొక రెండో సమస్య సార్, చాలా పెద్ద సమస్య, జటిలమైన సమస్య. ఇది గత 10-12 సంవత్సరాల నుంచి మా దగ్గర నానుతున్న సమస్య. దీని గురించి ఒక చిన్నపాటి యుద్ధమే చేస్తున్నాం సార్ మా కాలనీ వాసులం. మాకు ఒక ముఖ్యంగా శ్మశాన వాటిక సార్. దాని విషయమని మేము ఒక చిన్న ప్లేస్ అంటే వీడీసీ వాళ్ళతో కూడా చూపించి సంజయ్ రెడ్డి వాళ్ళకి వీళ్ళకి కూడా ఒక ప్లేస్ తర్వాత ఫైనల్ చేద్దామని క్లీన్ చేసాం. దాని విషయం ఇక్కడ 3 దాటిన తర్వాత ఉంది సార్, 3 గంగస్థాన్ 3 దాటిన తర్వాత 10% ల్యాండ్ కిందికి ఉంది సార్, వాగడ్డకు ఉంది, ఇంపీరియల్ గార్డెన్ దగ్గర వస్తుంది. అంటే 10% కూడా కాదు సార్, అది కింద వాగు పరం పోతుంది, వాగు ఉంటుంది, వాగు పక్కన సార్. అది ఇంపీరియల్ గార్డెన్ వెనుక సైడ్ వస్తుంది సార్, గవర్నమెంట్ ల్యాండ్ సార్, వాగు పక్కనే ఉంటుంది. అది ఖాళీ క్లీన్ చేయించాం సార్. మీ అందరి దృష్టికి చూపిద్దాము, ప్లేస్ అని క్లీన్ చేశాం. కులం వాగు
ఒకటి అడిగితే ఒకటి చెప్తారు.
సార్ గారు మరియు మన కాలనీ వాసులు, కాలనీ ప్రెసిడెంట్ ప్రవీణ్ రెడ్డి గారు, మరి హలో హలో కాలనీ వాసులు మన ప్రవీణ్ రెడ్డి గారు ప్రెసిడెంట్, మన ముప్ప గంగారెడ్డి గారు, మన గడుల రమణ గారు, మరియు వివిధ తిరుపతి వరకు, మరియు ఇక్కడ నుంచి 12 ఏళ్ళు మన అప్పుడు మన రంజిత్ రెడ్డి గారు కట్టిన 12 ఏళ్ళ దాకా కూడా వేయడం జరిగినది సీసీ రోడ్. మళ్ళీ క్యాస్పూర్ రోడ్డు ఆ రోడ్ దాకా కూడా మన ఇతని రోడ్డు జరిగింది చేసింది. చేయలేదంటే అన్ని పనులు కొద్ది కొద్దిగా అయితేనే ఉన్నాయి. డ్రైనేజ్ ప్రాబ్లం అయితే మొదటి నుంచి ప్రాబ్లం బాగానే ఉండే. సార్ వచ్చి నుంచి డ్రైనేజ్ ప్రాబ్లం కూడా కొద్దిగా సాల్వ్ అయింది. ఇంకొద్దిగా ఉంటే కూడా సార్ని చేయమని కొద్దిగా కోరుతున్నాను. ఒక శ్మశానం గురించి కూడా ఎప్పటి నుంచో సమస్య ఉంది, ఎప్పటి నుంచో చెప్పడం జరుగుతున్నది. నేను ఉప సర్పంచ్ ఉన్నప్పటి నుంచి కూడా చెప్పడం జరుగుతున్నది. అది కొద్దిగా సాల్వ్ అవుతలేదు, అది కూడా చేయాలని సార్ విన్నది చెప్తున్నాను. శ్మశానం ఒకటి కొద్దిగా మెయిన్ ప్రాబ్లం ఉంది. ఇక్కడ గ్రామం కూడా వస్తున్నారు, ఇక్కడ నుంచి ఎవరు అర్థం లేరు, కానీ మీరు కొద్దిగా దూరం అవుతుందని ఆలోచిస్తున్నా మరి తెలియదు. కానీ అయిందాక మీరు కూడా కొద్దిగా ఓపిక పట్టాలి, అవుతుంది తొందరనే. కొద్దిగా సార్ కూడా దృష్టికి ఇప్పుడు తీసుకొచ్చింది కాబట్టి. మరియు వాటర్ ట్యాంక్ గురించి ఎప్పటి నుంచో ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 3 నెలలు అయిపోయింది. ఇప్పుడు ఇప్పటి వరకు చెప్పడం ఇక్కడ కాకుండా అక్కడ, అక్కడ కాకుండా ఇక్కడ అన్ని 10% ల్యాండ్లే ఉన్నాయి. ఈ కాలనీ వాళ్ళు వద్దంటారు, ఆ కాలనీ వాళ్ళు వద్దంటారు, ఆ కాలనీ అంటే మరి ఎక్కడ లేదు. ఏదైనా ఒకటి మనం అందరం ఒక నిర్ణయించుకొని కాలనీ వాసులు మన గ్రామం నుంచి కూడా మేము వస్తాము. దానికి ఒక తొందరగా నిర్ణయిస్తేనే బాగుంటుంది, లేకుంటే వేరే పోయేటట్టున్నది. కాంట్రాక్ట్ కూడా చెప్పడం జరిగింది. మీరు అందరూ వద్దు వద్దంటే.
ఉన్నాయి సార్. మీరు ఆల్రెడీ మాట ఇచ్చారు. ఇంకా సీను ఇంకా 2 కోట్లు 3 కోట్లు శాంక్షన్ అయితే అంతర్గత రోడ్లను క్లియర్ చేసి అండర్ గ్రౌండ్ క్లియర్ చేద్దామని చెప్పింది సార్. ఆల్రెడీ 2 పార్క్స్ ఉన్నాయి సార్ మనకు, ఇక్కడ పార్క్ అక్కడ పార్కు. ఆ మహాలక్ష్మి పార్క్ కొంచెం నాన్ డెవలప్మెంట్ ఉంది, కొంచెం డెవలప్ అయింది, అది కొంచెం డెవలప్ చేసుకోవాలి సార్, అది ఒకటి ఉంది. ఇంకా ఆ శ్మశాన వాటిక సార్, ప్రవీణ్ రెడ్డి మాటలు శ్మశాన వాటిక ఆ ఒర్రె అంటుకుంది సార్. దానికి 500 గజాలు 1000 గజాలు సరిపోతుంది. అది పక్కా గవర్నమెంట్ ల్యాండ్ సార్. మీరు అనుమతిస్తే ఎంఆర్ఓ తీసుకుపోయి దాన్ని సర్వే చేయించి ఇక్కడ ఉన్న కాలనీ వాసులందరూ ఇక్కడ దగ్గర అవుతుంది సార్. అది దూరం అవుతుంది, విలేజ్ దగ్గర పోవాలా, అక్కడ బాగుంది కాబట్టి ఇది రోజు రోజుకి కాలనీ డెవలప్ అవుతుంది కాబట్టి ఇంకా చాలా అపార్ట్మెంట్ అవుతున్నాయి, చాలా ఇల్లు అవుతున్నాయి కాబట్టి వాళ్ళకి శ్మశానం కోరుతుంది సార్. ఆ శ్మశాన వాటిక మీరు ఎంఆర్ఓ మాట చెప్తే దాన్ని మేము చేసుకుంటాం సార్.
అది ఒక water tank sir, water tank అది వాటర్ ట్యాంక్ శాంక్షన్ అయింది. ఆ ప్లేస్ ప్రాబ్లం ఉంది, ఇక్కడ వద్దు ఇక్కడ వద్దు అంటారు. అది మీరు అందరు పిలిచి ఒక ప్లేస్ డిసైడ్ చేస్తే సార్ ఆ వాటర్ ట్యాంక్ సమస్య తీరుతుంది సార్. గంగాసన్ టు హ్యాపీ అందరూ హ్యాపీ ఉన్నారు సార్. ఇప్పుడు మీకు ఇంకో విషయం మీకు తెలుసా, మనకు బైపాస్ పోవాలంటే ఇట్లా పోవాలి మనం, కానీ వాటర్ ప్లాంట్ రోడ్ నుంచి డైరెక్ట్ సార్ సర్వే చేయించిండు, ఆ రోడ్ శాంక్షన్ ఇప్పుడు ఆల్రెడీ శిలపలకం వేసిండు. గంగాసన్ టు జ్యోతి గ్రీన్ వే సీడీ వెంచర్ అందరూ ఇటు నుంచి ఇటే బైపాస్ వెళ్ళిపోవచ్చు. మనకి మెయిన్ రోడ్ ఎక్కి అట్లా అవసరం లేదు. మనం అందరూ ఇక్కడ నుంచి వాటర్ గంగాసన్ చేసి గోడ నుంచి డైరెక్ట్ డిమార్ట్కి వెళ్ళిపోవచ్చు. సో అది కొన్ని కార్యక్రమాలు వస్తున్నాయి సార్. మీకు మనస్ఫూర్తిగా thanks ఏం చెప్తున్నంటే ఏ గవర్నమెంట్ నేను ఏమన్నా సార్, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 40 ఫీట్ రోడ్ 12,000 వరకు అయింది సార్, అటు ఉత్తర తిరుపతి గుడికి అయింది సార్. ఇంకా కొన్ని లింక్ రోడ్లు ఉన్నాయి సార్. సార్ వాళ్ళ కోరిక ఒకటి, ఈ పార్క్ డెవలప్మెంట్ ఒకటి సార్, వాటర్ ట్యాంక్ ఒకటి, ఆ శ్మశానం ఒకటి సార్. ఇక మీ రోడ్డు అయితే మేము అడగకుండా మీరు చేసి సార్, మేము అడిగే అవసరం లేకుండా మీకు ఏ రోడ్డు ఏం అవసరం అని మీరు చేసేది సార్. ఇది మీరు కొంచెం ఖాళీ వచ్చి చూడండి సార్. మా గంగాసర్ టూ తరపు నుంచి పెట్టేసిండు, ఆ ఓపెన్ డ్రైన్ పెట్టేసిండు. ఇప్పుడు గంగా టౌన్స్ అంతా రోడ్డు మొత్తం మురికి అంత క్లియర్ అయిపోయింది సార్. ఇక ముందు ముందు మంచి మంచి కార్యక్రమం చేస్తున్నాం సార్, మేమందరం సపోర్ట్ చేస్తాం సార్. ఇంకా చాలా మీరు ఒక మాట అనుకుంటే అయిపోతుంది sir. Okay sir, thank you sir.
మన చింతా శ్రీనివాసరెడ్డి బీజేపీ నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
టూ కాలనీ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళు నిర్వహించిన కార్యక్రమానికి అందరూ వచ్చేసినందుకు జనరల్ సెక్రటరీస్ కానీ, ఈసీ మెంబర్స్ కానీ, తాజా మాజీ అందరికీ మా కాలనీ కుటుంబ సభ్యులు వాళ్ళు మాకు బాధలు మాత్రం తప్పుతలేవు సార్. ఆల్రెడీ ప్రొసీడింగ్స్ వచ్చినాయి, జాగాలైనాయి, అన్నీ అయినాయి, మళ్ళా క్యాన్సిల్ అవుతున్నాయి. ఇక్కడంటే అక్కడ, అక్కడంటే ఇక్కడ. మామూలుగా డెవలప్మెంట్ జరిగేటప్పుడు, వెంచర్స్ జరిగేటప్పుడు కాకుండా ఇతర ఇతర దానికోసము జరుగుతున్నాయి. దాని మీద దృష్టి పెట్టేసేసి ఇప్పుడు ట్యాంక్ వచ్చింది, ట్యాంక్ వస్తే అందరికి ఉపయోగమే. థర్డ్ డివిజన్ అంటే లక్షల లీటర్ల ట్యాంక్ వచ్చింది కాబట్టి స్థలం ఎక్కువ కోసం సార్ట్అవుట్ చేయాలా. శ్మశాన వాటిక అదే నడుస్తున్నది. ఊర్లకు కూడా రానీయము అనే స్టేజ్ కూడా ఒకప్పుడు ఉండే. మీ అందరికీ ఒక మాటనే తీస్తా, మన కొత్త శ్మశాన వాటిక అయ్యే వరకు గూపని పెళ్లిలకు రావద్దు అనేవాళ్ళు ఎవరు ఉండరు. మీరు రాకుండా మిమ్మల్ని ఆపే వాళ్ళు ఎవరు ఉండరు. కంపల్సరీ చనిపోయిన వాళ్ళు ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడినా, నేను మాట్లాడి నేను పోయినా పోయేది ఆడికే, ఎవరు మాట్లాడి ఎవరు చేసినా పోయేది ఆడికే. మన దేవాలయం కన్నా పవిత్రమైన శ్మశాన వాటిక కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఉండి దాన్ని చేసుకుందాం. ఎవరికి ఎట్లాంటి అపోహలు అయితే లేవు. ఊర్లకు రానిస్తారా, వీళ్ళు లేరు, వాళ్ళు లేరు, రోడ్లు బ్లాక్ చేస్తారు. రోడ్లు ఎవరు బ్లాక్ చేయరు, ఎవరికి అంత ధైర్యం లేదు. రోడ్లు బ్లాక్ చేసేంత ధైర్యం ఎవరికి లేదు. ఊర్లకు కూడా రావద్దు అనే ధైర్యం కూడా ఎవరికి లేదు. ఖచ్చితంగా ఊర్లోకి వెళ్ళిపోవచ్చు. మన కొత్త శ్మశాన వాటిక అయ్యే వరకు ఊర్లో కూడా చేసుకోవచ్చు.
ఇక్కడికి వచ్చిన భూపంపల్లి వాసులకు అందరికీ కూడా, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పెద్దలకు అందరికీ కూడా మరి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి గతంలో కూడా 2 సార్లు సార్ కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మరి సమస్యల మీద మా సభ్యులమందరం కూడా పోవడం జరిగింది సార్. మరి తీవ్రమైన సమస్యలు ఉన్నాయి సార్. రోడ్లు చాలా దారుణంగా వర్షాకాలం వస్తే కనుక చాలా
చెప్పిండు కదా భయ్, ఎన్నిసార్లు చెప్తారు.
ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులే ఇష్టం ఉన్న దగ్గర రోడ్లు వేసినట్టు దాని ఒక పద్ధతి ప్రకారం వేయలేరు. అదొకటి చాలా మంది ఇక్కడ బాధపడ్డారు సార్. అది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకంటే మీరు ఇచ్చారు, మీ దగ్గర ఎలాంటి తప్పులు లేవు. కానీ ఇక్కడ కొంచెం ఏం జరిగిందంటే వాటిని ఎక్కడైతే వేయాలో అక్కడ వేయకుండా ఎక్కడైతే లీడర్స్ ఉన్నారో లీడర్స్ ఉన్న దగ్గర రోడ్లు పడ్డాయి సార్. దానివల్ల కొంతవరకు కాలనీ ప్రజలు బాధపడ్డారు. అయినా మీరు నిన్న సార్ మాకు దొరికికొండలు కలిశారు, విగ్రహావిష్కరణ బాబు గారు అక్కడ దృష్టికి సార్ అన్నారు. ఒకటే, ఎందుకంటే సార్ విద్యావంతుడు, మన సమస్యలు తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గెస్టెడ్ ఎంప్లాయీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి మీకు మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం అంటే సార్, మేము 100% మీ వెనకాల ఉంటాం. మీరు ఈ కాలనీని అభివృద్ధి పథంలో నడిపిస్తారన్న నమ్మకంతోనే మరి మేమందరం మీకు మీ వెనకాలనే ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్.
విలేజ్ తర్వాత గంగాస్థాన్ ఫేజ్ 2, ఫేజ్ 3 డివిజన్ మొత్తం సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో మరి ఇక్కడికి రావడం జరిగింది. సో ఒక మన టఫ్ ఐడిసి కింద మన డివిజన్ 1 కోటి రూపాయలు మరి బేసిక్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొరకు, సీసీ రోడ్స్, డ్రైన్స్ కొరకు, బీటీ రోడ్స్ దీని కొరకు మనకు శాంక్షన్ అయినాయి. దాని గురించి మరి ఇక్కడ ఒక ఫౌండేషన్ ఊళ్ళో వేసుకొని మరి ఇక్కడ సండే కాబట్టి మన కాలనీ వాళ్ళందరూ కూడా వస్తారని చెప్పి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నాతో పాటు వచ్చినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముబ్బ గంగారెడ్డి గారు, పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా బాలారెడ్డి గారు, మరి గడిల రామల్ గారు, అదేవిధంగా గ్రామస్తులైనటువంటి సంజయ్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, పోతన గారు, మరి కాలనీ వాసులు ప్రవీణ్ రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు, రమేష్ గారు, శ్యామ్ గారు, నరేందర్ నాయక్ గారు, శివయ్య గారు, సాయమ్మ గారు, మిగతా పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు భూపన్పల్లి అండ్ ఫేజ్ 2 రెండు కూడా సపరేట్ కాదు, అది ఇది ఒకటే డివిజన్. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉండవచ్చు. సో ఆ రోజే ఎప్పుడైతే 4 సంవత్సరాల కింద, 4 సంవత్సరాలు 2018 కంటే ముందే ఈ విలీనమైనప్పుడే నేను చెప్పడం జరిగింది, గ్రామాలన్నీ కూడా చాలా ధనిక గ్రామాలు ఇవి, రెవెన్యూ ఉన్న గ్రామాలు, అనవసరంగా తీసుకొని పోయి మీరు మున్సిపాలిటీ కలపకని చెప్పి ఆ రోజు నేను కోర్టు కూడా పోవడం జరిగింది. సరే, ఆయన బలవంతంగా కలిపారు. కలిపిన తర్వాత 10 ఏళ్లలో ఒక చిన్న పని కూడా కాలేదు, ఏ గ్రామంలో కాలేదు, మన ఒక గ్రామం కాదు. గూపన్పల్లికి దగ్గర దగ్గర నాకు తెలిసి 2 నుండి 3 కోట్ల రెవెన్యూ వస్తుంది పర్ ఇయర్. మీరు కట్టిన ట్యాక్స్లు అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి, అవి మున్సిపాలిటీ పోతున్నాయి, ఎక్కడ పెడుతున్నారో తెలియదు. 10 ఏళ్ళలో ఒక చిన్న పని అయినా అయిందా? ఇవాళ మీరు నేను ఎందుకు ఇరిటేట్ అయినా అంటే, అందరు చదువుకున్న వాళ్ళు, మేధావులు ఉన్నారు, ఒకళ్ళు వచ్చి కూడా పాజిటివ్ మాట్లాడితే మాకు అది లేదు ఇది లేదు ఏం కాలేదని మాట్లాడుతున్నారు. కానీ ఈ 2 సంవత్సరాల్లో నిజంగా కూడా చాలా జరిగింది. ఇంకా జరిగింది ఏంటి చెప్పరు? సమస్యలన్నీ మేము కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నేను సృష్టించినట్టు, లేకుంటే మేమే దీన్ని పోయి మున్సిపాలిటీ కలిపినట్టు, ఈ రోడ్లు మేమే ఖరాబ్ చేసినట్టు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు నేను అన్నది. మీరంతా ఇంటలెక్చువల్స్, విజ్ఞులు. So you should know what is what, what is truth and what is not truth అని. మేము ఒక ఎఫర్ట్స్ పెడుతున్నాము. ఇక్కడ నేను ఇక్కడనే ఉంటాను, గూపన్పల్లిలో ఉంటాను. నేను నా ఓటు కూడా ఇక్కడనే మార్చుకున్నాను. ఖలీల్వాడికి వెళ్ళి ఖలీల్వాడలో ఉండే నాది. సో ఇక్కడ ఇల్లు మార్చిన తర్వాత ఇక్కడనే మార్చుకున్నా. నా కాన్స్టిట్యున్సీలో నా ఓటు ఉండాలా, నా ఓటు నాకే వేసుకునే పరిస్థితి లేదు మా కుటుంబం అని చెప్పి ఇక్కడ మార్చుకున్నాను. ఇప్పుడు గూపన్పల్లి నివాసం నేను, డివిజన్ నెంబర్ 3 నా ఓటు. కాబట్టి మేము కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి కాలనీని డివిజన్ డెవలప్ చేద్దామని మేము ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇప్పుడు మీకు ఇప్పుడు మనము అమృత్ స్కీమ్ కింద 450 కోట్లతో మనకు ఒక పెద్ద ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. దాంట్లో మనం మన దాంట్లో మనకు ఉండాలని చెప్పి ఆ రోజు జూపల్లి కృష్ణారావు మిగతా మంత్రులను తెచ్చి ఇక్కడ మనం 150 కోట్లతో దగ్గర దగ్గర మనకి 8 ట్యాంకులు మన నియోజకవర్గంలోనే శాంక్షన్ అయ్యాయి. దాంట్లో 80% కాంట్రిబ్యూషన్ స్టేట్ గవర్నమెంట్. ఇక కొంతమంది అనొచ్చు మళ్ళీ అమృత్ అనగానే సెంట్రల్ అంటారు. అట్లా స్టార్ట్ చేసిన తర్వాత ఇవాళకి 1 ఇయర్ అయిపోయింది, 1.5 ఇయర్ అయిపోయింది. మన దేని కొరకు అది అమృత్ స్కీమ్ తెచ్చింది? ఇక్కడ ప్రతి పర్సన్కు 150 లీటర్ల చొప్పున ప్రతి పర్సన్ పర్ డే హౌస్ హోల్డర్స్కు నీళ్ళు ఇవ్వాలని ఒక ఎస్టిమేషన్ చేసి దానికి పెట్టింది. ఆ ఫ్యూచర్లో ఇంకొక 50 ఏళ్ళ వరకు కూడా ఎస్టిమేషన్ వేసి పెట్టింది. అది ఆ ట్యాంక్ కట్టడానికి మీరు ల్యాండ్ అలాట్ చేయమంటే చేస్తారు.
ఇక మీరు ఎక్కడ కోఆపరేట్, మీకు చెప్పినాడు బీడీ సార్ మీరు చెప్పినాడు, కాలనీ వాళ్ళకు కూడా పిలిచి 2 సార్లు చెప్పినాం. ప్రాబ్లం అంటే మీరు ఏదైనా నేను ఇన్వాల్వ్ అయితే ఏదో ఒకటి చేసేసి పోలీస్ ఫోర్స్ పెట్టి కట్టించచ్చు, అది నా ఇంటి కొరకు కాదు, అది నాకే వస్తాయి నీళ్ళు, మీకు రావు. మరి అంటే ఒక సిస్టమ్ ఫాలో అవుదాము, మన డెమోక్రటిక్ వేలో పోదాము. వీళ్ళందరూ ఉంటారు, కూర్చొని మాట్లాడుకుని ఒక సైట్ చూపిస్తారంటే సంవత్సరంన్నర అయింది సైట్ చూపించలేని పరిస్థితి ఉంది. అంటే వాటర్ వద్దామా మనం? అంటే ఇట్లా ఇప్పుడు suppose going on start incorporating, ఇంకా మళ్ళీ ఎట్లయితుంది వరకు శాంక్షన్ అయిన వరకు, టెండర్ అయిన వరకు, మినిస్టర్ వచ్చి ఇనాగ్రేషన్ చేసిన వరకు మనం స్టార్ట్ చేయలేకపోతే because of the small issue. 600 గజాలు నీది కాదు నాది కాదు, పబ్లిక్ యూటిలిటీ కొరకు, పబ్లిక్ కొరకు 4000 మంది ప్రజలకు నీళ్ళు అందించడానికి కావాల్సిన ప్రాజెక్టు 600 గజాలు గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని కట్టడానికి ఏముంది? దానికో సిస్టమ్ ఉంటుంది. ఎందుకంటే మనం దూరం కడితే దానికి పైప్ లైన్స్ ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతుంది అని సెంట్రల్ ఏదో డిజైన్ చేసి ఇంజనీర్స్ దానికి మా పార్క్ పోతుంది మీ పార్క్ పోతుంది దాన్ని కాంట్రవర్సీ చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము మీకే వదిలేసి ఇంకా మీ విజ్ఞతే వదిలేసాం. వీడియోస్ కూడా చెప్పినాం, మీకు చెప్పినాం, ఒక ల్యాండ్ గురించి నా బాబు నా ల్యాండ్ గురించి మీరు ఎక్కడ కట్టమంటే అక్కడ కడతామని చెప్పినాం. కానీ అంటే this kind of attitude correct కాదు. అది ఇక వచ్చి ఏదో విమర్శించుడు కాదు. ఇప్పుడు గతంలో అధికారంలో ఉన్నారు, 15 ఉన్నప్పుడు 12 ఏళ్ళు అధికారంలో ఉన్న సెంటర్లో వాళ్ళు ఏం చేశారు? అది లెక్క క్వశ్చన్. అది ఇప్పుడు మనకి రాజకీయాలు ఒకరినొకరు విమర్శించడం కాదు. నేను ఏమంటున్నా అంటే క్లియర్గా we are making efforts to do something. ఇప్పుడు నేను వచ్చినాకనే 2.5 to 5 దగ్గర 3 కిలోమీటర్స్ బీటీ రోడ్స్ అయినాయి, డ్రైన్స్ అయినాయి. ఇక్కడ మనకి ఒకటి మండల ఎడ్యుకేషన్ రీసోర్స్ సెంటర్ అని ఎంఈఓ ఆఫీస్ అయింది, స్కూల్స్ కాంపౌండ్ వాల్ అయింది, వీడీసీకి కొన్ని ల్యాండ్ అలాట్ చేసిన వాళ్ళు ఏదో మడుగులు కట్టుకుంటారు రెవెన్యూ కొరకు. Lot of things going on. ఇప్పుడు ఇక్కడ లిటిగేషన్స్ లేవు, ఇక్కడ కొట్లాటలు లేవు, పోలీస్ కేసులు లేవు. ఇంతకుముందు ఎట్లుండే మరి you can find the change. నాకు ఒక తపన ఉంది, చదువుకున్నాము, ఒక అవకాశం ఇచ్చిన ప్రజలు ఏదో మంచి సేవ చేద్దామని అనుకున్నాము. అంటే మీ నుండి కూడా కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అది చెప్పేది నేను. ఇవాళ 4000 జనాభా ఉంది ఇక్కడ. ఇవాళ సండే మీటింగ్ పెడితే మరి 200 మంది లేరు. మీరు వెళ్ళకుండా నేనే వచ్చింది, మీరు వెళ్ళగా ఆఫర్ చేయలేదు మీరు. అంటే your effort should be there. నేను అనేది ఏంటంటే మీరు వాలంటీర్ రండి, వారం రోజులు ఒక గంట సేపు సమాజం కొరకు టైం ఇవ్వండి. కానీ వచ్చిన వాళ్ళ మీద విమర్శలు చేయడం కాదు. ఎస్, మీరు ఒక డెమోక్రటిక్లో మీరు ఓటర్స్ కాబట్టి ఒక ప్రజాప్రతినిధి మీద వచ్చినప్పుడు మీ సమస్యలు చెప్పుకోవడానికి మీకు అవకాశం ఉంది. మీరు తప్పు చేస్తే అడగండి, మీకు నిలదీసే హక్కు కూడా ఉంది, దానికి సమాధానం కూడా చెప్తాను. ఇప్పుడు మీరు ఓటు వేసింది కూడా 5 సంవత్సరాలకు వేసి, 2 సంవత్సరాలకి కాదు కదా. Mandate is given for 5 years. So 2 years something is done, ఇంకా 3 years time ఉంది, will do it.
End of the 5 years మేము ఏదో చెప్పింది మేము చేయలేకపోతే అప్పుడు మీకు సమాధానం చెప్తాం, మీకు హక్కు ఉంది. సార్ మీరు ఎలక్షన్ అప్పుడు ఇది చెప్పారు, మేము చేయలేదు, అప్పుడు మేము ఎందుకు చేయలేదో చెప్తాం. సమాధానం చెప్పే బాధ్యత మా మీద ఉంది, అడిగే హక్కు మీకు ఉంది. అంటే you should be more having wisdom ఉండాలి. చిన్న చిన్న సమస్యలు చెప్పారు, ఇక్కడ ఏం పెద్ద సమస్యలు లేవు. రోడ్స్ డ్రైన్స్ అనేది ఆటోమేటిక్గా వస్తా ఉన్నాయి. ఇప్పుడు మనకు 1 కోటి రూపాయలు వచ్చినాయి. ఇంకా మనకు వివరాలు కూడా మళ్ళీ పెట్టిన ప్రపోజల్స్. నాకు తెలిసి 3 ఇయర్స్లో, రాబోయే 3 ఇయర్స్లో మీరు టోటల్గా మన కూకట్పల్లి కానీ గంగాస్థాన కానీ ఎక్కడ కూడా సీసీ రోడ్స్ డ్రైనేజ్ ఏవి మిగలకుండా కంప్లీట్ చేస్తాం. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కొన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. యాక్చువల్లీ మనం ప్రపోజ్ చేస్తే నేను చాలా ఇల్లు ఇచ్చినప్పటికీ అక్కడ ల్యాండ్ ఇష్యూస్ అయినాయి కొన్ని. ఎందుకంటే ఇది విలీన గ్రామాలు కాబట్టి మున్సిపాలిటీలో విలీనం అయ్యేసరికి పాత కొట్టాలు లేకుంటే ఇంకేదో ఉంటాయి, టైటిల్స్ క్లియర్ ఉండకుండా అన్నదమ్ములు విడిపోతారు, వాళ్ళ మీద టైటిల్ ఉండదు. సో ఇష్యూస్ వల్ల కొన్ని ఇండ్లు అనుకున్న స్థాయిలో ఎగ్జిక్యూట్ కాలేదు. అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఒక ఎలక్ట్రిసిటీ బిల్లు ఉంటేనో లేకుంటే మున్సిపాలిటీ హౌస్ నెంబర్ ఉంటేనో వాళ్ళ ఓనర్ కింద పరిగణించి మనము చేయాలనేది మనం చేస్తున్నాం. ఇంకా ప్రాబ్లీ అది సాల్వ్ అయిపోతుంది. సో డెఫినెట్గా కూకట్పల్లిలో ఎవరికి ఇల్లు లేకున్నా వాళ్ళు ఎవరైనా కావచ్చు, పాపం షెడ్యూల్ కాస్ట్ కావచ్చు, బీసీలు కావచ్చు, ఇంకెవరైనా గరీబులు ఎవరైనా ఉన్నా కానీ ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టిస్తాం. అఫ్కోర్స్ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు మీకు తెలుసు, మీరు అందరూ అవైల్ చేయకపోవచ్చు, కానీ చాలా మందికి ఇప్పుడు 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఉంది, సన్న బియ్యం ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు, సంక్షేమం ఒకటి నడుస్తూ ఉంది. అది కాలనీలో పెద్ద సమస్యలు ఏం లేవు. ఒక శ్మశాన వాటి గురించి చెప్పారు, ఒక వాటర్ ట్యాంక్ గురించి చెప్పారు. అది వాటర్ ట్యాంక్ నేను ఇప్పటి కూడా మీకు అవకాశం ఇస్తున్నాను. మీరు అందరూ కూడా విఘ్నులు, and don't think another way. మీరు అందరూ కూర్చోండి, ఊరు మీరు కూర్చోండి, కూర్చొని ఒక 600 కదా మీరు చూపించండి, మీరు చూపించిన దగ్గర కట్టిస్తాం. లేదంటే మీ కొరకు ఇక ఒకరు 50 మంది ఒకవైపు ఉండి, 20 మంది ఒకవైపు ఉండి ఇక్కడ అంత అంటే ఏకాభిప్రాయం కుదరకపోతే మాత్రం డెఫినెట్గా మేము will force, will do it. Works కూడా గవర్నమెంట్ వర్క్ అయితే ఆగదు. ఇక మళ్ళీ తర్వాత కానీ కేసులు ఏమైనా చేసినంటే సార్ ఎమ్మెల్యే సార్ ఇల్లే చెప్తే అంటే అది దానికి ఇక నేనేం చేయలేను చెప్తున్నా, అంటే this beyond limits అయిపోతుంది. కాబట్టి వాటర్ ట్యాంక్ అనేది కంపల్సరీ కట్టాల్సిందే. మరి మీరు కట్టమన్న దగ్గర కడతాం, లేదంటే గవర్నమెంట్ will take decision. ఇంజనీర్కి చెప్తారు, ఏడ వీలు ఉంటే ఆడ కట్టేరు బాబు అని చెప్తాం. సో అది ఇష్యూ కాదు. తర్వాత డ్రైన్స్ అయితే ఎట్లా అవుతా ఉన్నాయి. ఈ గ్రేవ్ యార్డ్ విషయంలో మాత్రం కొంచెం ఉంటే ఆబ్జెక్షన్స్ ఏంటంటే పక్కకు మనకు తెలుసు కదా జనరల్ ఇక చుట్టుపక్కల గ్రేవ్ యార్డ్ ఉందంటే మనము జనరల్ ఈ దూరం ఉండాలని కోరుకుంటారు. కాబట్టి దానికి తప్పకుండా నేను సీరియస్గానే రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడి మరి మీరు చూసినటువంటి ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండా, మరి ఏదైనా ఇట్లనే వెంచర్లో ఏదైనా ల్యాండ్ ఉందా, దాని తర్వాత ఇంకా మరి పక్కలో ఉన్న ఆబ్జెక్షన్స్ ఏంటి, మరి అక్కడ ఫీజిబిలిటీ ఉంటుందా లేదా చూసి మీకు తప్పకుండా ఎన్నో ఒక దగ్గర లేకుంటే ఇంకా ఇది ఇప్పుడు టెంపుల్ పక్కకు ఉన్న గవర్నమెంట్ ల్యాండ్లోనే ఎక్కడో ఒక మీకు ఒక గ్రేవ్ యార్డ్ అయితే ఇప్పించే బాధ్యత నాది.
ఇవాళ భూపాలపల్లి గ్రామము డివిజన్ నెంబర్ 1 నిజంగా చెప్పాలంటే నెంబర్ 1 స్థానంలో ఉంది. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇదా ఉంది. సో కొంచెం టైం పడుతుంది వచ్చి ఇంకా, కాకపోతే దాంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ అవసరం ఉంది. గవర్నమెంట్ ఎలోన్ చేయదు, మీరు ప్రతి ఒక్క సిటిజన్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, వాళ్ళ కోఆపరేషన్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. మేము మాత్రం ఇంటికాడనే ఉంటాము, వాడు వచ్చి చేసుకోవాలంటే ఎవరు చేయరు. అడగందే అమ్మన్న అన్నం పెట్టదు అంటారు చూడు. సో ఇలా గవర్నమెంట్ సిస్టంలో ఎట్లుందంటే, నేను ఒక ఎమ్మెల్యేగానే 4 సార్లు సెక్రటరీ పోతే ఒక్కొక్కసారి పని కాదు. అంటే ఇప్పుడు అట్లా ఉంటుంది సిస్టంలో. కాబట్టి కొంచెం మీరు బ్రాడ్గా ఉండి మనం అడగకుండా అన్నీ అయిపోవాలంటే కాదు. మీరు ఇన్వాల్వ్ కండి, మీరు ఒక సిస్టమ్ ఆల్రెడీ ఉంది, ఒక కమిటీ ఉంది దీనికి. సో మీరు ఏది ఉంటే అది చేస్తాము. మేము 24 అవర్స్ అందుబాటులో ఉంటాను, నేను ఇక్కడనే ఉంటాను. మీ కాలనీ కానీ మన భూపన్పల్లి డివిజన్ నెంబర్ 1 అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి పూర్తిగా కమిట్మెంట్ అంటే మేము కమిట్ అయి ఉన్నాం. సరే, మాట్లాడేటోడు మస్తు మాట్లాడుతుంది, దానికి గాలికి అంటే బరువు లేని మస్తు మాట్లాడుతాడు. సార్ మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏం చేసినా కూడా ఆత్మవిశ్వాసం చేయించుకోవాలి. అయితే ఇవాళ మనకు ఎన్నికలు వచ్చినాయి. మీరు నిజంగానే నేను నిలబడ్డప్పుడు నాకు మంచి మెజారిటీ ఇచ్చింది, చాలా ధన్యవాదాలు మీకు. ఇవాళ కూడా మనకు మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వస్తే మీరు ఒక సరైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఒకవైపు డెవలప్మెంట్ ఉంది, ఇవాళ మన గవర్నమెంట్ ఉంది, ఇంకా 3 ఏళ్ళు ఉంది. మీరు అందరు దయచేస్తే ఇంకా మళ్ళీ కూడా గవర్నమెంట్ రావచ్చు, ఇంకో 5 ఏళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారు మీకు తెలుసు, ఆయన ఒక డైనమిక్ లీడరు. నాకు కూడా కమిట్మెంట్స్ ఉన్నాయి కొన్ని డెవలప్ చేయాలని. తర్వాత ఆయన ఒక విజన్ ఉంది. ఇవాళ తెలంగాణకు మనము ఒక నంబర్ 1 స్థానంలో తీసుకుపోవాలి. మన చిన్న రాష్ట్రము, కొత్త రాష్ట్రం, 2014లో మనం ఏర్పడ్డ రాష్ట్రం. మీరు అందరూ కూడా తెలుసు, అందరూ మనం తెలంగాణ ఉద్యమంలో పనిచేసాం, కష్టపడ్డాం. తర్వాత ఇవాళ మనం తెలంగాణ తెచ్చుకున్నాం. ఒక స్థాయిలో తెలంగాణ ముందుకు పోతుంది. ఇవాళ నాకు ఒక విజన్ ఉంది, ఏంటంటే అన్ని సిటీస్ కూడా మంచిగా బాగా చేయాలని, మెట్రోస్ కానీ ఇవన్నీ కూడా. ఇప్పుడు నిజామాబాద్ కూడా మనము ఇప్పుడు మనం ఏమడగాల, నిజామాబాద్ సిటిజన్స్ అభివృద్ధి అడగాలి. ఇవాళ మనకు ఒక డివిజన్ కాదు, ఒక డివిజన్ అనేది ఐసోలేటెడ్ ఉండదు. మన నిజామాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధి కావాలి. ఇవాళ నిజంగా చెప్పాలంటే 20 ఏళ్ళు మొత్తం గుంటు పడిపోయింది. డి శ్రీనివాస్ గారు ఎప్పుడైతే ఓడిపోయిండ్రో అప్పటి నుండి నిజంగానే గుంటు పడ్డది కదా నిజామాబాద్ అభివృద్ధి. మీరు చూడండి కంపారిటివ్ ఇప్పుడు కరీంనగర్ కానీ వరంగల్ కానీ చిన్న చిన్న సిటీస్, ఇప్పుడు సిద్దిపేట కానీ లేకుంటే ఇంకా నల్గొండ కానీ అన్ని చాలా చిన్న సిటీలు అవి. మహబూబ్నగర్ కానీ మీరు చూడండి డెవలప్మెంట్ అక్కడ ఉంది. ఇక్కడ అంటే ఇక్కడ క్లియర్గా లీడర్షిప్ లేకుండా ఉంది. నిజామాబాద్ టౌన్లో లీడర్షిప్ లేకుండా ఉంది. గవర్నమెంట్ ఒక్కరే ఉంటుంది, ఇక్కడ సో కాబట్టి మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇవాళ మనకు తెలంగాణ నంబర్ 1 ఎదగబోతుంది, హైదరాబాద్ గ్లోబల్ సిటీ కాబోతుంది. మా లీడర్ కూడా మన నాయకుడికి కూడా మంచి విజన్ ఉంది. మన నిజామాబాద్కి ఏం కావాలా? ఇవాళ మన నిజామాబాద్ ఫస్ట్ ఒక స్మార్ట్ సిటీ కావాలి. మనం ఐడెంటిఫై చేస్తే మన సెంట్రల్ ఫండ్స్ ఎక్కువ వస్తాయి. స్మార్ట్ సిటీగా గ్రూప్లో చేర్చాలి మనం. మరి ఎవరు చేర్చాలా దానికి? ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళు చేర్చాలి, ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు చేర్చాలి. ఆ విధంగా మనం అడగాలి. ఇప్పుడు మనకు రింగ్ రోడ్ లేదు, మన నిజామాబాద్ రింగ్ రోడ్ కావాలని అడగాలి. మనకు మాస్టర్ ప్లాన్ లేదు. గతంలో చేసింది ఏం చేసిర్రు? ఇక ఆయన ఉన్నారు కదా మాజీ ఎమ్మెల్యేలు, ఇప్పుడు గణేష్ ఎవరు గణేష్ ఫండ్స్ ఎక్కువ వచ్చి నిజామాబాద్ అనేది ఒక మంచి అభ్యుదయ సిటీగా, ఒక డెవలప్ సిటీగా ఉండాలి. ఆ విధంగా మనం ముందు కాంగ్రెస్ ఎజెండా అదే. ఇలా మేమేం అడుగుతాము, ఇలా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటు వేయండి, ఎందుకంటే అధికారం మాకే ఉంది, ఏం చేసినా మేమే చేయాలి. కాబట్టి ఇలా ఓటు చేసి పని ఒకరిని అడిగితే అది కొంచెం ఇబ్బంది అవుతుంది. అయినా మేము పని చేయమంటలేము, పని చేస్తే మా బాధ్యత అది. ఒకసారి ఓటు వేసిర్రు, 5 ఏళ్ళ దాకా మనం పని చేస్తూనే ఉంటాం. కానీ మీకు సులువు ఉంటుంది. అధికారంలో ఉన్న పార్టీకి ఓటేసి కార్పొరేటర్లు లోకల్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారనుకో మీకు సులువు అవుతుంది, పని తొందరగా అవుతుంది, కొంచెం ఈజీ ఉంటుంది మీకు కూడా అప్రోచ్ కానీ మాకు కూడా ఈజీ ఉంటుంది. సో ఇలా అంటే ఒక సామెత ఉంది, మనం నడిచే బండి మీద రైలు మీద ఎక్కాలి, ఆగిన బండి మీద కాదు. ఇవాళ టీఆర్ఎస్ అనేది ఆగిన బండి, అది నడవదు. ఇక అభివృద్ధి చెందిన పట్టణంగా తీర్చిదిద్దాలి అన్నదే ఎజెండా. స్పెషల్గా మన విలీన గ్రామాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చాలని, మనకి ఎక్కడైతే ఏదైతే సమస్యలు ఇంకా ఇప్పుడు మనకి ఇప్పుడు ఇంకా హౌసింగ్ సంబంధించినటువంటి ఏది మన రెగ్యులరేషన్ సమస్యలు ఉన్నాయి, ఓపెన్ ల్యాండ్ ట్యాక్స్ వేస్తున్నారు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా ఆల్రెడీ మనం మున్సిపల్ కమిషనర్తో మాట్లాడినాం. సో తప్పకుండా ఇవన్నీ కూడా తీరుస్తారు. కాకపోతే మీరు ఒక విజన్తోని మరి భవిష్యత్తులో మీరు నిర్ణయం త్వరలో 10-15 రోజుల్లో 20 రోజుల్లో మనకి ఎన్నికలు వస్తాయి. మీరు ఒక మళ్ళీ మనము ఇంత స్థిరంగా కలుస్తామో లేదో తెలియదు. కాబట్టి నేను నా యొక్క ఐడియాస్ మీతో షేర్ చేసుకుంటా ఉన్నా. మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని అధికార పార్టీ నుండి ఉన్నటువంటి మన కార్పొరేషన్ గెలిపిస్తే మనం మున్సిపల్ చైర్మన్ కూడా మనం కైవసం చేసుకోబోతున్నాం. ఇవాళ ఏం ప్రాబ్లం లేదు ఇవాళ, ఎందుకంటే మున్సిపాలిటీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ 4-5 ఎజెండాలతోనే మేము ముందుకు పోతా ఉన్నాం. ఏంటంటే అభివృద్ధి చేయాలా, మనకు ఒక రింగ్ రోడ్ రావాలా, ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ చేసుకోవాలన్నదే ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటూ మళ్ళీ నేను వస్తాను. ఇంకా మళ్ళీ ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీ తీసుకొని వస్తాను. ఇది కంటిన్యూస్ ప్రక్రియ. మీరు కూడా ఎనీ టైం రావచ్చు, ఇక్కడ పక్కకే నా క్యాంప్ ఆఫీసర్. సో మీకు అన్నీ కూడా అక్కడ కూర్చోడానికి కుర్చీలు ఉంటాయి, ఫ్యాన్ ఉంటుంది, మంచినీళ్ళు ఉంటాయి. మీకు ఇరిటేట్ అయిన వాస్తవం ఏంటంటే నేను బాగా మంది ఎక్స్పెక్ట్ చేసిన ఒక 500 మంది ఉంటారు మీరు అనుకోండి, ఇంత పెద్ద కాలనీ. మరి మీరు అందరూ పోదాం సండే కూడా చేసుకుని అంటే మరి మళ్ళీ వచ్చినాక అన్ని విమర్శలే ఉన్నాయి మా మీద. ఒక్కొక్కరు కూడా మేము ఒక అబ్బాయి మాట్లాడింది కానీ అందరూ కూడా ఇది లేదు అది లేదు మీరు ఏం చేయలేదు మాట్లాడితేనే కొంచెం ఇదైంది. కాబట్టి మేము ఒకవేళ ఫండ్స్ డిలే అయ్యేటట్టుంటే నా సిడిపికి మీకు ఫండ్ ఇచ్చి.
Thank you.
40 ఏది వైపాస్ బిల్డింగ్, ఏది మన మండల రీసోర్స్ బిల్డింగ్ 40 లక్షలతో వచ్చింది. ఒక అవగాహన గురించి చెప్తా ఉన్నా. అదే.